క్లైమాక్స్లో ఎక్కువ యాడ్లేస్తే కొడతారు ఫ్యాన్స్. అందుకనే మా మృత్యుంజయుడు, మా సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్, సాయి దుర్గా తేజ్ ఎప్పుడు అలా నవ్వుతూ, ఎందుకంటే ఫ్యామిలీలో ఎంతో ఆహ్లాదంగా ఉండే వ్యక్తి, అందరినీ కలుపుకుపోయే వ్యక్తి, నాకు చాలా చాలా ఇష్టమైన వ్యక్తి. ఎందుకంటే ఆయన ఎప్పుడు బాగుండాలి. ఈ టీజర్ చూస్తుంటే నాకు ఒకటే మాట గుర్తుకొస్తుంది, సీజ్ the records. So ఇప్పుడే వెళ్ళారు మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు. సో సంక్రాంతి నుంచి మన గేమ్ చేంజ్ అవుతుంది. గేమ్ చేంజర్ సంక్రాంతికి అన్ని రికార్డులు కొట్టాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మా రాజాసాబ్ డైరెక్టర్ maruthi గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అదేంటండి, నా పని కూడా మీరే చేసేసారు, నాకు చెక్లో కట్ చేస్తారు. ఎనీవే maruthi గారు ప్లీజ్.
కంగ్రాట్స్ తమ్ముడు. నిజంగా నాకు ఒక బ్రదర్ లాగా, నాకు one of my favourite film ఇచ్చాడు నా సినిమాల్లో ప్రతిరోజు పండుగే. నిజంగా తేజుని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నాకే కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ తేజుకి సినిమా అంటే ఒక ప్రేమతో వచ్చిన వాళ్ళే. తేజు ఒకటి ఫోన్ చేసి పిలిచాడంటే ఆ ఈవెంట్ అసలు ఎవరు మిస్ అవ్వరు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మెగా ఫ్యాన్స్ అందరూ ఇక్కడికి రావటం, మీ అందరినీ మళ్ళీ ఒక్కసారి జై చిరంజీవి, జై చరణ్ బాబు అని పిలుస్తుంటే ఆ చెవులకి చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజులైంది విని. ఎనీవే, ఇంత పెద్ద గొప్ప సినిమాని నిర్మించడానికి యాక్చువల్గా పూనుకున్న ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి గారికి, అట్లాగే వాళ్ళ వైఫ్ చైతన్య రెడ్డి గారికి, నెక్స్ట్ ఫస్ట్ ఫిలిము డైరెక్టర్ రోహిత్ గారు. నేను 25 లక్షల్లో మొదలెట్టానండి ఈ రోజుల్లో, నాకు తీయడానికి ఎన్నాళ్ళు పట్టింది, కానీ మీకు ఈ సినిమాతోనే ఇంత పెద్ద సినిమా తీస్తున్నారు. ఆల్ the best అండి. చాలా బాగున్నాయి విజువల్స్. ఆ విజువల్స్కి సంబరాలు ఏటుగట్టు అని అసలు విచిత్రమైన టైటిల్ పెట్టారు. అసలు ఎవడు ఇంగ్లీష్ రాగానే ఎవడు ఊహించడు అది ఇదవుద్దని. నిజంగా చాలా ఇన్నోవేటివ్గా ఉంది. All the best to entire team. Thank you, thank you so much.
Thank you. Yes, రాజా సాబ్తో వస్తాం.
వస్తాం.
Yes, thank you so much.